హాయ్ బంగారమ్స్, ఎప్పుడైనా మీకు ఇలా అనిపించిందా? ఎందుకు నేను చదివింది గుర్తు రావడం లేదు? ఎగ్జామ్ టైంలో ఆన్సర్ తెలిసినా రాయలేకపోతున్నాను, నా కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేదేమో మరి. ఈ సమస్య ఆల్మోస్ట్ ప్రతి స్టూడెంట్కి వస్తుంది. కానీ గుడ్ న్యూస్ ఏమిటంటే మన బ్రెయిన్ను కూడా జిమ్లా ట్రైన్ చేసుకోవచ్చు. బాడీ ఎక్సర్సైజ్ ఎంత అవసరమో బ్రెయిన్కి కూడా అంతే అవసరం. ఇవాళ నేను మీకు 5 సింపుల్ BrainExercises చెప్తాను. వీటిని ఫాలో చేస్తే మీ మెమరీ షార్ప్ అవ్వడమే కాకుండా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, రీడింగ్ స్పీడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి విజువలైజేషన్. మన బ్రెయిన్ ఇమేజెస్ని చాలా ఫాస్ట్గా గుర్తుపెట్టుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పారాగ్రాఫ్ చదివినప్పుడు కళ్ళు మూసుకొని దానిని పిక్చర్లా ఇమాజిన్ చేయండి. హిస్టరీ చదువుతుంటే మ్యాప్లో కంట్రీస్ లేదా కింగ్స్ని ఇమాజిన్ చేయండి. సైన్స్ చదువుతుంటే ఎక్స్పెరిమెంట్ ఎలా జరుగుతుందో పిక్చర్గా చూడండి. ఇలా ప్రాక్టీస్ చేస్తే మీరు చదివినది ఇయర్స్ వరకు గుర్తుంటుంది. విజువలైజేషన్ అంటే బ్రెయిన్కి సినిమా చూపించడం లాంటిది. సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి టీచ్ బ్యాక్. మీరు నేర్చుకున్న కాన్సెప్ట్ని ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎవరు లేకపోయినా గోడకి, అద్దానికి లేదా మీకు మీరే చెప్పండి. ఎందుకంటే మీరు చేసేటప్పుడు బ్రెయిన్ ఆటోమేటికలీ ఆర్గనైజ్ చేసుకుంటుంది. రీసెర్చ్ ఏం చెప్తుంది అంటే teaching others is the best way of learning అని. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక మ్యాథ్స్ ఫార్ములా వచ్చిందనుకోండి, వెంటనే దాన్ని అలౌడ్గా చెప్పండి, అంటే లౌడ్గా చెప్పండి, క్వశ్చన్ సాల్వ్ చేసి చూపించండి. దీంతో ఫార్ములా మనసులో పర్మనెంట్గా సెటిల్ అవుతుంది. థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి MemoryPalace. ఇది ఒక పవర్ఫుల్ ఏన్షియంట్ టెక్నిక్. మన బ్రెయిన్కి ప్లేసెస్ మరియు రూట్స్ చాలా స్ట్రాంగ్గా గుర్తుంటాయి. మీ రూమ్లోని ప్లేసెస్ని ఒక రూట్గా ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీరు చదివే పాయింట్స్ని ఆ ప్లేసెస్కి అటాచ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు 5 హిస్టరీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి అనుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి డోర్ దగ్గర, సెకండ్ టేబుల్ మీద, థర్డ్ చైర్ మీద, ఫోర్త్ పాయింట్ వచ్చేసి బెడ్ మీద, ఫిఫ్త్ విండో దగ్గర. ఎగ్జామ్ టైంలో రూమ్ ఇమాజిన్ చేస్తే ఆ పాయింట్స్ కూడా వెంటనే గుర్తు వస్తాయి. సో ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి BrainGames. బ్రెయిన్ కూడా వర్కౌట్ కోరుతుంది. సాధారణంగా గేమ్స్ అయినా క్రాస్వర్డ్, సుడుకు, రిడిల్స్, చెస్ ఇవి బ్రెయిన్కి అమేజింగ్ ఎక్సర్సైజెస్ అని చెప్పవచ్చు. దీనివల్ల బెనిఫిట్స్ ఏమిటంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఇంప్రూవ్ అవుతుంది, క్రియేటివిటీ కూడా డెవలప్ అవుతుంది. సో డైలీ 10 minutes ఇవి ప్రాక్టీస్ చేస్తే మీ బ్రెయిన్ స్పీడ్ డబుల్ అవుతుంది. ఎక్సర్సైజ్ ఫిఫ్త్ వచ్చేసి మెడిటేషన్. మైండ్ కామ్గా ఉన్నప్పుడు మాత్రమే బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. మెడిటేషన్ అంటే సైలెన్స్లో కూర్చుని శ్వాసపై ఫోకస్ చేయడం. డైలీ 5 minutes eyes close చేసి డీప్ బ్రీతింగ్ చేయండి. మొబైల్ డిస్ట్రాక్షన్స్ అవాయిడ్ చేసి మైండ్ రిలాక్స్ చేయండి. ఈ చిన్న ప్రాక్టీస్ మీ మెమరీ షార్పన్ చేస్తుంది, స్ట్రెస్ తగ్గిస్తుంది, ఫోకస్ మల్టిప్లై చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ 5 exercises, number 1 visualization, teach back, MemoryPalace, brain games, meditation, ఇవి రెగ్యులర్గా ఫాలో చేస్తే మీ బ్రెయిన్ ఒక సూపర్ కంప్యూటర్లా పనిచేస్తుంది. ఎగ్జామ్స్లో టాప్ మార్క్స్ రావడం ఖాయం.
ఫ్యూచర్ గోల్స్ అచీవ్ చేయడం ఖాయం. గుర్తుంచుకోండి friends, a strong brain builds a strong future. కాబట్టి ఇప్పటి నుంచే ప్రాక్టీస్ ప్రారంభించండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి తెలుగు ఇన్ఫినిట్ మోటివేషన్స్ని. Thanks for watching and stay focused.